TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం సన్డ్రోన్ పల్లి సమీపంలో ఉన్న రైతు వేదిక వ్యవసాయ విస్తరణ అధికారి తిరుపతి మాట్లాడారు. రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలను ఎప్పటికప్పుడు వారికి వివరించి వారి వ్యవసాయాన్ని సమృద్ధిగా సారవంతంగా చేసుకునేలా చైతన్యం కల్పించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
విస్తరణాధికారి, మందమర్రి మండలము, మందమర్రి క్లస్టరు. మందమర్రి క్లస్టర్ పరిధిలో చూసుకున్నట్టయితే మందమర్రి, సారంగపల్లి, చిర్రకుంట, పొన్నారం, మామిడిగట్టు, వెంకటాపూర్, లేమూర్ అని ఏడు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఇటు ఏడు రెవెన్యూ గ్రామాల పరిధిలో దాదాపు నాలుగు వేల రెండు వందల మంది రైతులు మనకు గుర్తింపబడి ఉన్నారు. ఈ నాలుగు వేల రెండు వందల మంది రైతులు దాదాపు వానాకాలంలో నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో పత్తి మరియు నాలుగు వేల రెండు వందల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. అదేవిధంగా ఆదిల్పేట ఏదైతే పొన్నారం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న ఆదిల్పేట గ్రామ పంచాయతీ పరిధిలో మరియు విలేజ్ రామకృష్ణాపూర్, ఊరు రామకృష్ణాపూర్ పరిధిలో కూడా దాదాపు ఐదు వందల ఎకరాల్లో కూడా రైతులు కూరగాయలు టమాటా, బెండ, వంకాయ, మిరప, పచ్చిమిరప వంటి కూరగాయలు కూడా సాగు చేస్తున్నారు. ఇకపోతే మన దగ్గర దాదాపుగా నల్లరేగడి మరియు ఒండ్రు నేలలు అధికంగా ఉన్నాయి. నల్లరేగడి నేలలో పత్తి వర్షాధారంగా ఎక్కువగా సాగు చేస్తున్నారు. అదేవిధంగా ఒండ్రు నేలలు మరియు నీటిపారుదల సౌకర్యం ఉన్న దగ్గర మరియు అదేవిధంగా చెరువులు, తర్వాత కాలువల దగ్గర మనకు వరి సాగు చేస్తున్నారు. బోరు బావుల ద్వారా కూడా వరి సాగు అనేది చేయడం జరుగుతున్నది. అనుకూలంగా మరియు భూసారాన్ని బట్టి బట్టి గత కొన్ని సంవత్సరాలుగా మన క్లస్టర్ పరిధిలో చూసుకున్నట్టయితే కేవలము ప్రత్తి మరియు వరి ప్రధాన పంటలుగా ఉండి కూరగాయల సాగు కూడా ఉంది. దీంతో పాటుగా మనకు దాదాపు వెయ్యి ఎకరాలలో మామిడి తోటల సాగు అనేది జరుగుతుంది. రెండు వందల డెబ్బై ఎకరాలలో ఆయిల్ పామ్ సాగు కూడా రైతులు చేపట్టడం జరిగింది. మరి నేల, నేలకున్న నేల పరిస్థితులు, నేల సాగు సారం బట్టి, అదేవిధంగా వాత వాతావరణ పరిస్థితులు, దాంతోపాటు నీటిపారుదల సౌకర్యాన్ని అనుసరించి రైతులు ఈ ప్రధానంగా ఈ పంటలు సాగు చేస్తున్నారు. వీటితో పాటుగా మేము పప్పు ధాన్యాల సాగు కోసం కూడా రైతుల్ని మేము ఎంకరేజ్ చేస్తున్నాము. డిపార్ట్మెంట్ ద్వారా వ్యవసాయ శాఖ పరంగా కూడా పప్పు ధాన్యాల యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా పప్పు ధాన్యాల యొక్క లభ్యతను వివరించి పప్పు ధాన్యాలకు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి మద్దతు ధరను కూడా రైతులకు వివరించి వారిలో పప్పు ధాన్యాల సాగు వైపు మేము మోటివేట్ చేస్తున్నాము. ఆ రకంగా ఆ సాగుపై రైతును కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాము. అనుమతి లేనిది ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనుమతి లేని ఏ విత్తనమైనా కూడా అది ఫేక్ సీడ్గా, దొంగ విత్తనంగా మనం పరిగణించబడుతుంది. ముఖ్యంగా మనకు గ్లైసిన్ పత్తి విత్తనం అని చెప్పి రైతులు ఏదైతే గడ్డి మందు కొడితే ఆ పత్తి చావకుండా గడ్డి మాత్రమే చచ్చే విధంగా ఉన్న విత్తనాన్ని ఇదివరకు ఎక్కువగా మన దగ్గర కూడా సాగు చేయడం జరిగింది. కానీ రైతుల్లో ఈ గ్లైసిల్ పత్తి అంటే హెచ్టీ కాటన్ అంటాం మేము, హెర్బిసైడ్ టాలరెంట్ కాటన్ అంటాం. అంటే పత్తి మీద గడ్డి మందు కొట్టినా కూడా పత్తి చావని విత్తనం అన్నమాట. ఆ హెచ్టీ జీన్ని ఇన్సర్ట్ చేసి తయారు చేసిన విత్తనానికి మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రంలో అనుమతి లేదు కాబట్టి, అదేవిధంగా అట్టి విత్తనాన్ని సాగు చేసినప్పుడు వాడే గ్లైసిల్ గ్లైఫోసెట్ అనే గడ్డి మందు ద్వారా ఉన్న దుష్పరిణామాలన్నింటినీ కూడా రైతులకు సవివరంగా మేము తెలియజేసి అట్టి విత్తనం వైపు పోవద్దు, ఒకవేళ ఎవరైనా అట్టి విత్తనాన్ని అమ్మజూపినా లేదంటే అట్టి విత్తనాన్ని కొనుగోలు చేసిన రైతుల మీద కూడా పక్కాగా కేసులు నమోదవుతాయి కాబట్టి రైతులు ఎవరు కూడా అటువంటి విత్తనాన్ని తీసుకొచ్చుకోవద్దు, సాగు చేయొద్దు. ఒకవేళ సాగు చేసిన తదుపరి కూడా భూమికి జరిగే నష్టాలు, ఈ గ్లైసిల్ పత్తి పెట్టడం ద్వారా భూమికి జరుగుతున్న నష్టాలు, భూగర్భ జలాలకు జరుగుతున్న నష్టాలు, తద్వారా మనం వచ్చే పత్తి ద్వారా మానవాళికి కానీ పశువులకు కానీ ఇతరత్ర వాతావరణానికి కానీ జరుగుతున్న దుష్పరిణామాలన్నింటినీ కూడా సవివరంగా మేము గ్రామ గ్రామ గ్రామాన అరవై సంవత్సరాలు వయసు కలిగి భూమి పట్టాదారు పాస్బుక్ పొందిన ప్రతి రైతు కూడా రైతు బీమాకు అర్హుడు. మనకు ఇప్పటి వరకు దాదాపు రెండు వేల ఏడు వందల మంది రైతులు ఈ వయసులో ఉండి అర్హులుగా ఉన్నారు. ఈ సంవత్సరానికి కానీ దాదాపు ఆరుగురు రైతులకు కూడా మేము ముప్పై లక్షల రూపాయలను రైతు బీమా అందజేయడం జరిగింది. ఒకటి ఆదిల్పేట, పొన్నారము, సండ్రోన్పల్లి, అదేవిధంగా ఊరు మందమర్రి, ఇటువంటి రైతులందరికీ కూడా ఆరుగురు రైతులకు కూడా మేము రైతు బీమాలో పరిహారం ఇప్పించడం జరిగింది. శాఖ ద్వారా మరియు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క సంయుక్త భాగస్వామ్యంలో మనకు ప్రతి మంగళవారము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు కూడా ప్రతి ఈ మంగళవారం నాడు దృశ్య శ్రవణ మాధ్యమం వీడియో కాన్ఫరెన్స్ విధానం ద్వారా మనకు రైతు నేస్తం కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. ఇట్టి రైతు నేస్తం కార్యక్రమంలో వివిధ రకాలైన అంశాల మీద వ్యవసాయ సాగు సంబంధించిన సాంకేతిక లభ్యత, సాంకేతిక అంశాల్లో ఇప్పుడు మెరుగైన వసతులు ఏ విధంగా వస్తున్నాయి, అదేవిధంగా సాంకేతికత పరంగా చూసుకున్న అభివృద్ధిలో శాస్త్రవేత్తలతోటి మనము సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది రైతులకు. అదేవిధంగా రైతులతోటి కూడా శాస్త్రవేత్తలు ఇంటరాక్షన్ సెషన్లో కూడా వారి యొక్క డౌట్ సమస్యలను కూడా మనం పంచుకోవడానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతున్నది. ఇప్పటి వరకు దాదాపు యాభై ఏడు ఎపిసోడ్లు అనేది కూడా రైతు నేస్తం కార్యక్రమము జరగడం జరిగింది. ఇక ముందు కూడా రైతు నేస్తం కార్యక్రమం ద్వారా ప్రతి రైతులు కూడా రైతు నేస్తం కార్యక్రమంలో ప్రతి మంగళవారం భాగస్వామ్యాలు చేసి వారి యొక్క సాగు సమస్యలకు సలహాలను పొందే విధంగా రైతులను మేము మోటివేట్ చేస్తున్నాము.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముఖ్యంగా రైతులకు రైతు భరోసా, రైతు బీమా, రైతు రుణమాఫీ, వీటితో పాటుగా మనము ప్రతి సంవత్సరము రైతులకు సబ్సిడీ పైన విత్తనాలు, అదేవిధంగా ఎరువుల సరఫరాతో పాటుగా మనము న్యాచురల్ ఫార్మింగ్ అంటే సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము పైన కూడా అవగాహన కల్పిస్తూ వివిధ రకాలైన పథకాలను అమలు చేస్తున్నాం. అదేవిధంగా మనకు జాతీయ ఆహార భద్రతా మిషన్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, మత్స్య సంపద మత్స్య సంపద నిధి ఇలాంటి కొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలను కూడా రైతులకు మనము మన వ్యవసాయ శాఖ మరియు వ్యవసాయ అనుబంధ శాఖల ద్వారా మనము నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే ఇంకొక కొత్త కార్యక్రమం కూడా, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి వారి భాగస్వామ్యంలో అమలుపరిచే ప్రతి పథకాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వ్యవసాయ శాఖ అంటే మా అడిషనల్ అగ్రికల్చర్ ప్రొడక్షన్ కమిషనర్, అదేవిధంగా మా డైరెక్టర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మా వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవ ముఖ్యమంత్రి గారు, తద్వారా మా జిల్లా వ్యవసాయాధికారి మరియు మా సహాయ వ్యవసాయ సంచాలకులు చెన్నూరు గారి ద్వారా మేము మండల పరిధిలో ఉన్న ప్రతి పథకాన్ని కూడా రైతులకు చేరవేయడంలో మా వంతుగా మేము హండ్రెడ్ పర్సెంట్ మా కృషి చేస్తున్నాం. అదేవిధంగా రైతులు కూడా ఇట్టి పథకాలను వినియోగించుకోవడంలో ముందుకు రావాలి, భాగస్వామ్యులు కావాలని చెప్పి కూడా ప్రతి రైతు సోదరుని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. మండల వ్యవసాయ శాఖ పరిధిలో మేము ఇద్దరు వ్యవసాయ విస్తరణాధికారులు, మండల వ్యవసాయ అధికారి, మొత్తం ముగ్గురం మేము మందమర్రి మండల పరిధిలో పనిచేస్తున్నాము. పదకొండు రెవెన్యూ.